హాయ్ అండి. నైట్ అలా డీమార్ట్ సైడ్ వెళ్ళాము. ఆ రోడ్లో ఈ కుమారి దోశ కనిపించింది. ఇదైతే ఆర్టీఓ ఆఫీస్ రోడ్లో ఉందన్నమాట. ఒకసారి ట్రై చేద్దామని ఆగాము. మెనూలో చాలా ఐటమ్స్ ఉన్నాయి. మేము వన్ చాక్లెట్ దోస, కాజు దోశ, తవా బటర్ ఇడ్లీ అయితే పార్సిల్ చేయమని చెప్పాము. చాక్లెట్ దోశ అయితే రెడీ అయిపోతుంది. ఫుల్ చాక్లెట్తో దానిలోకి చట్నీ కూడా చాక్లెట్ సిరప్ అనమాట. పార్సిల్ తీసుకుని ఇంటికి వచ్చి ఒక్కొక్కటి ఓపెన్ చేసి తినేసాము. రెండు రకాల చట్నీలు అయితే ఇచ్చారనమాట. చట్నీలు కూడా టేస్ట్ బాగున్నాయి. దోశలు కూడా మూడు ఐటమ్స్ కూడా బాగున్నాయి అన్నమాట. నాకైతే కాజు దోశ బాగా నచ్చింది. చాక్లెట్ దోశ అయితే మా పిల్లలే తినేశారు. ఈసారి చాక్లెట్ దోశ ఇంట్లో ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.